Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. అన్ని వ్యవస్థల కంటే కుటుంబ వ్యవస్థ చాలా ప్రాముఖ్యమైందండి. అందుకే కుటుంబం అంటే దేవునికి చాలా ఇష్టం. కుటుంబ జీవితం సంతోషంగా సమాధానంగా కొనసాగాలంటే మన కుటుంబంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు అనేకుల కుటుంబాల్లో నెమ్మది, సంతోషం అనేది లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఎన్నో ఆశలతో వివాహాన్ని చేసుకుంటారు. నూతన జీవితాన్ని ప్రారంభించాలని అడుగు పెడతారు. ఎన్నో కోరికలతో, ఎన్నో ఊహలతో వివాహ వ్యవస్థలోకి అడుగు పెడుతున్నారు. అయితే ఊహించిన దానికి జీవించిన దానికి చాలా తేడా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఆఖరికి విడిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నెమ్మది లేకుండా జీవిస్తున్నారు. వివాహ జీవితంలో విఫలమవ్వడానికి మూడు ముఖ్యమైన కారణాలను ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేకపోవడం. ఒకరికొకరు సరిగా అర్థం చేసుకోలేక తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు కోపం పెట్టుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. లాస్ట్కి విరక్తి అనే స్టేజ్కి కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. అర్థం చేసుకున్నట్లయితే అసలు ఎలాంటి సమస్యలు ఉండవు. అర్థం చేసుకునే మనస్సు లేదు కాబట్టి ఈరోజు అనేకులు కన్నీళ్లు అనుభవిస్తున్నారు. కొంతమంది అంటూ ఉంటారు, ఇన్ని అయింది మాకు వివాహమై, అయినా ఇంకా నా భార్య నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఇప్పటికైనా నా భర్త అర్థం చేసుకుంటాడేమో అనుకుంటున్నాను, కానీ ఇప్పటికీ ఆయనకి అర్థం చేసుకునే మనసు రావట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. భార్య ఒకటి చెప్తే భర్త దానికి వేరేగా అర్థం చేసుకుంటాడు, భర్త ఒకటి చెప్తే భార్య దానికి ఇంకొంత ఏదో అర్థం కలుపుకొని గొడవలు ఇవన్నీ పెట్టుకొని విడిపోతున్నారు. వాక్యం చెప్తుంది, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది అని. రెండు, గర్వము. గర్వము వలన జగడమే పుట్టును అని సామెతల్లో మనం చూస్తాం కదండి. గర్వము కుటుంబాల్లో గొడవలు పుట్టిస్తుంది. ఈరోజు అనేకుల జీవితాల్లో తగ్గించుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనపట్టలేదు. భార్యలో తగ్గించుకునే మనసు కనపడక, భర్తలో తగ్గించుకునే మనసు కనపడక, నువ్వెంత అంటే నువ్వెంత అని ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకునే పరిస్థితి, తిరగబడుతున్నారు. చివరికి చిచి చస్తే గాని అసలు వీళ్ళతో మేము కలిసి ఉండలేము, చస్తేనే కానీ వీళ్ళతో మేము అసలు బ్రతికుండటం కూడా అనవసరం అని ఆ స్టేజ్కి వెళ్ళిపోతూ ఉన్నారు. వేరువేరుగా జీవిస్తున్నారు. చివరికి పిల్లల్ని కూడా అనాథలుగా చేస్తున్నారు. చదువును బట్టి గర్విస్తున్నారు, ఆస్తిని బట్టి గర్విస్తున్నారు, వెనుకున్న మనుషులను బట్టి గర్విస్తున్నారు. కొంతమంది అయితే అందాన్ని బట్టి కూడా గర్విస్తూ ఉంటారు. ఇలా అనేక విషయాల్లో మరి గర్వించడం ద్వారా గొడవలు పడుతూ నెమ్మది లేక, సమాధానం లేక విరక్తి అనే భావనలోకి వెళ్ళిపోతున్నారు. ఒక జడ్జి సర్వే చేస్తే, విచారణ చేస్తే, ఆ విచారణలో ఎక్కువ శాతం విడాకుల కోసం వచ్చేది క్రైస్తవులే అని తెలిసిందంట. కొంతమంది అంటూ ఉంటారు, నా భార్య నన్ను ఒక కుక్కతో సమానంగా చూస్తూ ఉంటుందండి, నా భర్త నన్ను అసలు అర్థం చేసుకోవటం లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. అసలు నా భర్త నాకు విలువ ఇవ్వట్లేదు. ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు విలువలు లేకుండా జీవిస్తున్నారు ఈ రోజుల్లో.
మూడోదిగా మనం చూస్తే అక్రమ సంబంధం. ఈరోజు ఎన్నో కుటుంబాలు చెడిపోవడానికి, విడిపోవడానికి కారణం ఇదేనండి. దీని ద్వారా ఎన్నో కుటుంబాలు ఈరోజు కన్నీళ్లు అనుభవిస్తున్నాయి. కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. ఎంతోమంది మరి వింటూ ఉంటాం కదండి, నాతో కలిసి ఉండలేక వేరే వాళ్ళతో మరి కలిసి జీవిస్తున్నారు నా భర్త, అందుకే ఈరోజు నేను ఒంటరిగా జీవిస్తున్నాను, నా జీవితంలో నాకు నెమ్మది లేదు అని కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. కొంతమంది పైకి బాగానే ఉంటారండి, కానీ హృదయంలో అంతా ఇలాంటి ఆలోచనలే ఉంటూ ఉంటాయి. ఈరోజు నీ కుటుంబం విచ్ఛిన్నం అవడానికి, విడిపోవడానికి, జీవితంలో మరి ఓడిపోవడానికి నీ ఆలోచనలే ఒకవేళ కారణమేమో ఒకసారి గమనించు. అనుమానం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. భార్య ఏది చేసినా భర్తకు అనుమానమే, భర్త ఏది చేసినా భార్యకు అనుమానమే. భర్త లేనప్పుడు భార్య ఫోన్ తీసి చెక్ చేయటం, అలానే భార్య లేనప్పుడు భర్త ఫోన్ తీసి చెక్ చేయటం, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఎక్కువైపోయాయండి. అర్థం చేసుకోలేక ఈరోజు ఎంతోమంది జీవితాలు చిన్న చిన్న వాటికి మరి దేవుడిచ్చిన అంత అమూల్యమైన ఆ వ్యవస్థని, దేవుడు ఎంతో ఆశీర్వదించి చేసిన కుటుంబ వ్యవస్థ మరి చిన్న చిన్న కారణాల వల్ల మరి నరకాన్ని అనుభవిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మన దేవుడు కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా ఒకరికొకరు క్షమించుకుంటూ ముందుకు కొనసాగాలని, అర్థం చేసుకుంటూ ముందుకు కొనసాగాలని, పాపాన్ని విడిచిపెట్టి నూతన జీవితాన్ని ప్రారంభించాలని, దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజైనా ఇప్పుడైనా మరి ఎక్కడ రాంగ్ జరుగుతుందో ఒక్కసారి గుర్తించి, వీటిలో మనం ఎందులో తప్పటడుగులు వేస్తున్నామో ఒక్కసారి గమనించి సరిచేసుకుని దేవుని ఎదుట సమాధాన పడితే దేవుడు తప్పకుండా మరలా తిరిగి మన కుటుంబాన్ని కడతారు. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, ఈరోజు ఎన్నో కుటుంబాలు తండ్రి మరి కన్నీళ్లలో ఈరోజు కొట్టుకుపోవడానికి రకరకాల కారణాలున్నాయి. కానీ కొంతమంది అర్థం చేసుకోలేక విడిపోతున్న వాళ్ళు, కొంతమంది తండ్రి గర్వముతో విడిపోతున్న వాళ్ళు, కొంతమంది అనుమానముతో విడిపోతున్న వాళ్ళు, కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుని విడిపోతున్న వాళ్ళు. దేవా, ఎన్నో కారణం ఏదైనప్పటికీ కుటుంబం కలిసి ఉండాల్సిన కుటుంబం అయ్యా ఈరోజు చిన్నాభిన్నం అయిపోతుంది. మీరు పెట్టిన వ్యవస్థ తండ్రి ఈరోజు అపవాది చేతుల్లో చిక్కుకొని బలహీనమైపోయింది. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మరలా తిరిగి కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, లోపం ఎక్కడుందో, తప్పెక్కడ జరుగుతుందో అది గ్రహించి సరిచేసుకునే కృపను, భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం. తండ్రి సహాయం చేయండి అయ్యా. ఇద్దరు కూడా కలిసి అర్థం చేసుకుని బ్రతికే కృపను దయచేయండి. ఒకరినొకరు తగ్గించుకుంటూ ఒకరికొకరు విలువలు ఇచ్చుకుంటూ, ఒకరినొకరు ప్రభా అయ్యా ప్రేమించుకుంటూ దేవా ముందు కొనసాగే కృపను దయచేయండి. నీ ప్రేమ, నీ కృప, నీ అనురాగాన్ని తండ్రి బిడ్డల మధ్యలో పెట్టి అయ్యా కుటుంబ వ్యవస్థని తిరిగి కట్టమని వేడుకుంటూ ఉన్నాం. ప్రతి కన్నీటిని మీరు తుడుస్తానని, ప్రతి కన్నీటిని ఆనంద బాష్పాలుగా మారుస్తారని వాక్యం సెలవిస్తుంది కదా. ఆ రీతిలో ప్రతి కుటుంబంలో మీ ఆత్మకార్యాన్ని మీరు జరిగించి ధైర్యపు ఆత్మల్ని దయచేసి తిరిగి కుటుంబాలను కట్టమని వేడుకుంటూ ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.